అక్కారునే తాళ జాల నా పక్కలనొచ్చేనే చాలా, అక్కారునే తాళ జాల
పక్కనొచ్చేనే చాలా
మీరు మంత్రసానుల బిల్వారమ్మా, మంత్రి జల బిల్వారమ్మా, మంత్రసానుల బిల్వారమ్మా. ఓ దేవుడా, నాకు కొండలోనే నొప్పులొచ్చే, దెబ్బలోనే తేలి పాయే, కొండలోనే నొప్పులొచ్చే, దెబ్బలోనే తేలి పాయే, కొండలోనే నొప్పులొచ్చే. మీరు దూలాన తాడయ్యారమ్మా, దూరభరము చూడారమ్మా, దూలాన తాడయ్యారమ్మా. ఓయమ్మా, అమ్మా, మీరు తక్షణమే మంత్రస్థాని వద్ద వెళ్ళి మంత్రస్థాన్ని తీసుకుని రండమ్మా, నా
ఓ
ఆహా
అంతేనా?
కష్టం కడతీరుతాది, వెళ్ళి రండమ్మా.
ఆహా ఆహా
ఓ ఎరిగించ ఏరక్క రాఘవా పరకల్ల పోచక్క దైవమా.
ఓ పొరిగింటి
రారాదేవో కొల్లూరి కొద్దిదానా, రారాదేవో కొల్లూరి కొద్దిదానా,
రారాదేవో కొల్లూరి కొద్దిలారా,
రారాదేవో గణపురం రకుంటారా,
రారాదేవో గణపురం కడుసులారా,
ఆ ఏందమ్మా ఓ పోసారం పొట్టిదానా,
రారాదేవో.
ఏందమ్మా ఓ పోసార పొట్టిదారా,
ఆ ఏందమ్మా ఓ పోసారం పొట్టిదానా.
ఏందమ్మా ఓ పోసార పొట్టిదారా,
ఓ చెల్లెల్లారా, పోదామా మంత్రసాని వద్దకు?
ఆ.
అవ్వా ఈ ఊరి కొత్త కాబట్టి మరి ఆ అమ్మాయి పేరేందో, నువ్వు లోకం పాకం మంచి చెడు అన్ని చూసిన దానివి, వెనకటి మనిషివి.
మా చెల్ల వెనక కూర్చున్నారు, రమ్మంటే అస్సలు గెత్తలే. ఎన్ని నెలల నీళ్ళు పోసుకొని పోతుంది ఆమె.
ఆ నువ్వు అవ్వా నువ్వు పొడుగు బాగున్నావు వాడు భయపడుతుంది. నువ్వు పొడుగు బాగున్నావు కాబట్టి భయపడుతుంది, కొడతావని.
మరి రమ్మంటే అస్సలు గెత్తలే. ఎన్ని నెలల నీళ్ళు పోసుకొని
నువ్వో బిడ్డ నువ్వో గడ్డగారు పోతు
నువ్వు
ఏవా
ముత్తాద పేరు పడ్డదానివి, రేవులు తావులు తెలిసిందా నువ్వు.
అంతేనా?
నామా
ఓ పున్నామ పున్నామ నిండు పున్నామ నాగా మల్లెలో గతిగా మల్లెలో
నాగమల్లెలో
ఓడుకుంటా పాడుకుంటా మేమేస్తున్నాము నాగా మల్లె.
ఓ కట్టిన గొల్లవాడల్ల మల్లెలో గట్టిగా మల్లెలో. ఓ సర్వాసి కట్టిన మల్లెలో గట్టిగా మల్లెలో. ఓ మంత్రసాని వద్దకు రానే వచ్చేదా నాగమల్లెలో గట్టిగా మల్లెలో.
మంత్రసాని వద్దకు రానే వచ్చేదా నాగమల్లేలో తీగమల్లేలో.
ఓ చెల్ల ఇదేనా మంత్రసాని ఇల్లు?
అయ్యో దాడిపోతున్నావు అమ్మ, దాడిపోతున్నావే.
అంతేనా? మరి ఆ ఊరు కొత్త, మనం మన కొత్త ఊరు. ఏ పేరైతే నువ్వు పేరైతే పెట్టి పిలుస్తా.
పిలు.
అంతే అంతే అండి.
ఉన్నారా పోషియే.
మాయదారి మైసమ్మో మైసమ్మ,
మనం మైసారం పోదామే మైసమ్మ, మాయదారి మైసమ్మో మైసమ్మ, మనము నైసారం పోదామే మైసమ్మ.
మాయదారి ఓ మైసమ్మో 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 మైసమ్మ, కావలబెట్టి
పెట్టి
కైకు
మైసమ్మ, జరా పరిశాను చెయ్యకే మైసమ్మ, మైసమ్మ, జరా పరిశాను చెయ్యకే మైసమ్మ. మైసమ్మో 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 మైసమ్మో.
మాయదారి.
అది చెవిటి ముండా, దానికి చెవి వినత్తదో చెవి మొత్తమే వినరాదు. చిన్న వెళ్తే దానికి అడిగిన పోతుంది. ఉన్నవాడవా పోషియే.
ఏవతుల్లో ఇప్పుడే 12 కేసులు చేసినా ఇప్పుడే ఇట్లా వండుకున్నా, ఇప్పుడే పళ్ళు అంటుకుంటాంది.
కన్నంటుకుంటాండే.
కన్ను అంటుకున్నా పళ్ళు అంటుకోదా, పళ్ళు అంటుకున్నా కన్ను అంటుకోదా. నోరు తెచ్చి పండుకుంటే ఎండ్రిగా పొక్క అని ఈగలు దొత్తాయి, దోమలు దొత్తాయి, ఎండ్రి కట్టెలు దొత్తాయి, నీరు కట్టెలు కానీ దొత్తాయి బిడ్డ.
నోట్లే.
ఏందే పోషణ మీద ఒల పోసిందే? నీ అయ్య పోసినా, నీ అమ్మ పోసినా, నీ ఇంటికి పోసినా, నీ ఇంటి ముందు పోసినా, నీ ఆకిట్లో పోసినా, నీ చెవిచలో పోసినా, నీ చెంబులో పోసినా, నీ కంట్లో పోసినా, నీ ముక్కులో పోసినా, నీ చెవులో పోసినా, నీ నెత్తి మిగలు పోస్తే నీ ముఖం మిగలు ఆరిందా? నీ గొంతులు నా గొద్దే.
చూసావా, ఏదో తెలక పోసాని అని పిలిచిన పోసుడే మొదలు పెట్టిందిగా. దాంతో గంగా కాదు, చెరువు కాదు, మానేరు కాదు. మొన్న 2 నెలల కింద బాగా వర్షాలు కురిసి చెరువు కుంట తగినట్టు చేసింది అది. సరే పేరు కాదు కావచ్చు. ఉన్నవానవా కొట్టూరే.
దీని కొత్తగా పెళ్ళైన సిగ్గుపడుకున్నాను కొట్టురే అంటాంది. ఏమంటాడు పట్టించుకునే మా బావ ఎల్లేతోడని పట్టించుకున్నా, గా ఎంకన్న తోడని పట్టించుకున్నా, గా సర్పంచ్ రాజాబావ తోడని పట్టించుకున్నా, ఓ సువరముండా, ఓ సూత్యముండా, ఓ అంట్రోముండా, ఓ అవులముండా, నీ ఇంటికి వచ్చినా సోడేమన్నా తవడేమన్నా బాగా వచ్చినా బదలకొచ్చినా అవో మా బావ సెల్లుతాను కనకేతోడని పట్టించుకున్నా, గా సామ్రాజ్యతోడని పట్టించుకున్నా. ఏం దేవా సువర్ముండ సూత్యముండ అంట్రోముండ అవులముండ గాయది ముండ గలిది ముండ బాడగముండ బద్మాష్ ముండ, నీ ఇంటికి వచ్చినా సోడేమన్నా తవడేమన్నా బాకి వచ్చినా బదలకొచ్చినా. అసలు మహిళా సంఘం లీడర్ని, చదువుకున్న స్టూడెంట్ పోరుని నాకు నీతులు తప్ప బూతులు రానే రావు, ప్రామిస్ రావు, ఈడియట్ రాస్కిల్.
చూసా, పోసానాన్ని వెళ్తే పోసుడే మొదలు పెట్టింది, కొట్టూరాని వెళ్తే గన్ని మాటలు తిట్టింది. మళ్ళీ ఏమంటుంది, నేను చదువుకున్న పోర్ని, నాకు చాలా మాటలు తప్ప నీతి మాటలు అసలుకే రావంట.
రావే నన్ను ఎత్తుకుని ప్రమాణం అబద్ధం ఆడితే
దానికే గంత తెలివి ఉంటే మీ ఏడుగురం వచ్చిన దాశల్లో మాకెంత తెలివి ఉండాలి.
అంతే.
ఉంటదే
గిచ్చుకుంటేనే కయ్యం వస్తుంది, వల్లిస్తేనే వాడేస్తుంది, కొడితేనే బేరు మోగుతుంది.
వస్తుంది
సంగీతానికి చింతగా రాలది.
రాలేదు రాలేదు,
రాలది.
మళ్ళీ చూపు చూసుకోన్నా.
చూసుకోవాలి అంతే, చూసుకోవాల్సిందే.
చూసుకోవే గిచ్చుకో ఒకసారి.
ఏయ్ ఉన్నవారా సువర్ణంగా సూత్రాలు అంటా లంజే, నీ లంజ గాడిదలు గుంజుతా లంచ బయటికెళ్ళ దొంగ నా సౌతి.
నన్నేనా?
నీ పేరు చెప్తున్నా లంజే.
అవ్వా ఒక్కలో ఇద్దరు రాసులు బెదిరితే పోదురు కావచ్చు అనుకున్నా. గ్యాంగ్ గ్యాంగ్ వచ్చిండ్రు. ఎక్కువ మాట్లాడినా పంగలు చెవి ఊడవి,
ఏయ్ కమ్మల గుడిసే
ఆ కమ్మలు ఊడవీకి వంగబెట్టి గుద్దుతారవ్వా.
బుద్ధుడే మరిగా.
నేను మర్యాద పోయింది గొప్పతనం.
నీ పేరు చెప్తురా మరి.
ఇక నువ్వు పిలిచినావంటే లాస్ట్ లంచ్ అన్నావు చూడు, అవో నాకు పానం అంతా అన్నది.
అది మరి మాట.
అవో గది మర్యాద మాట. ఎప్పుడు వచ్చినా నన్ను లంచ్ అని పిలువు, నేను లంబిడని పిలుస్తా.
ఏయ్
రా నానే
సరే నీ పేరు చెప్తురా ఇక.
వస్తానే. నాందవు చూడు బావయ్యో, సిరిసిల సీరా సిరిబెడరి కామనగిరి బొట్టు గక్కర్లి కాదు, నాందవు చూడు బావయ్యో.
ఓ సిరిసిల్ల సీర సిరి మెడలు పొలగిరి ఒట్టు వెళ్ళి కాదు నా అందము చూడు బావయ్యో.
ఆ సిరిసిల సీరా సిరిబెడరి కామనగిరి బొట్టు గమ్మెల్లి కాదు, నాందవు చూడు బావయ్యో.
సిరిసిల్ల సీర సిరి మెడలు పొలగిరి ఒట్టు వెళ్ళి కాదు నా అందము చూడు బావయ్యో.
ఆ కాల చూడు కాలందము చూడు, ఆ కాల చూడు కాలందము చూడు,
కాలు చూడు కాలందము చూడు, ఓ కాలు చూడు కాలందము చూడు,
కాల చూడు కాలందము చూడు, కాళ్ళకున్న కడియాలను చూడు, నాందము చూడు బావయ్యో.
చూడు బావయ్యో.
సిరిసిల సీరా సిరిబెడరి కామనగిరి బొట్టు వెళ్ళిగా అందము చూడు బావయ్యో.
ఓ సిరిసిల్ల సీరే సిద్దిపేట కాపలగిరి బొట్టు ఒకరి వెళ్ళి కాదు ఆనందము చూడు బావయ్యో.
నడుము చూడు నడుము అందము చూడు,
నడుము చూడు నడుము అందము చూడు,
నడుము చూడు నడుము అందము చూడు, నడుము చూడు నడుము అందము చూడు, నడుముకున్న వైద్యాలము చూడు,
నడుము చూడు నడుము అందము చూడు, సిరిసిల్ల సీరే సిద్దిపేట రవికే పొలగిరి బొట్టు ఒకరి వెళ్ళి కాదు ఆనందము చూడు బావయ్యో.
ఆ జడ చూడు జడ అందము చూడు, జడ చూడు జడ అందము చూడు, జడ చూడు జడ అందము చూడు, జడకున్న జడ గంటలు చూడు.
జడా చూడు జడ అందము చూడు, జడా చూడు జడ అందము చూడు, అందము చూడు బావయ్యో.
సిరిసిల్ల సీరా సిద్దిపేట రేపు కాపలగిరి బొట్టు గజవెల్లి
గాజులు ఆనందము చూడు బావయ్యో.
ఓ దొంగ ముండా, నీ విక్క బయలు కాదేవరా ఎక్కడ పడితే కానీ పడ్డ సిగ్గు అనిపిస్తాడే నీకు?
ఏందే ఏమవుతుంది?
పిడుసరా రాదే
గడ్డపాటు తీసుకొచ్చి మూట పెట్టు.
ముద్ద పెట్టగా మూతి పెడతా.
అయితే కానీ ఎందుకు వచ్చింది?
నేనా?
ఎందుకు వచ్చింది అని చెప్పురా నాకు అవసరం.
అది కాదే, సత్యావతికి ఒక కొడుకు.
సత్యవత
సత్యావతే
ఏమైంది?
బిడ్డ లేక దేవుని కాడికి వెయ్యి వరం పడితే దేవుడు సంతానం ఇచ్చిండట. చాలా ఆపద పడుతుంది, బాధపడుతుంది. నిన్ను తీసుకుపోయి దానికి వచ్చింది పాల బుజ్జవ.
అవో నన్ను తీసుకొస్తావా? ఇవాళ ఒక్క పొద్దు కాదే,
ఎట్లుంటారమ్మా దేని గురించి?
నేను అంజన స్వామికి ఒక్క పొద్దు.
ఏమేమి తింటారు?
బిడ్డ 30 కోడిగుడ్లు తీసుకొచ్చుకొని ఫ్రై చేసుకుంటూ తిన్నాక ఓ బ్రాండ్ తాగిన, ఒక కిలో కందగడ్డలు ఉడకబెట్టుకొని తిన్నా, ఓ అరకిలో మటన్ ఫ్రై చేసుకొని తిన్నా, ఒక హాఫ్ బ్రాండ్ తాగినా, దయ్యన అరటి పండు తిన్నా, 30 కంకులు తిన్నా. అన్ని తిన్నాక బిడ్డ దేవుని దీపం ముట్టిన, దీపం ముట్టిన గంట సేపటికి స్నానం చేసిన, స్నానం చేసిన అర్ధ గంటకు బ్రష్ చేసిన. నన్ను ముట్టుకుంటే దేవుడు వస్తుంది.
మరి ఇవన్నీ తిన్నానని చెప్తాను. నీ కడుపు చెరువా ఎట్లా వచ్చినాయి నీ కడుపులా?
ఓ అవ్వా, ఆ రోజు ఏమన్నా పోసి పోసి అంటే నువ్వు అనలే, పోసినప్పుడే నా తలుపులు తెస్తే మోరంజ పల్లె కాంచి కొట్టుకపోయింది. పేపర్లు వచ్చినాయి ఎక్కడెక్కడ పేపర్లు, లారీలే మునినైనా సముద్రంలో. నన్ను ముట్టుకుంటే దేవుడు వస్తుంది.
ఇట్లా ముట్టుకుంటే దేవుడు.
అబ్బాబ్బాబా ఆ బాబా బాబా నేను ముష్కల విత్తిన్నే అబ్బా, నేను హుషార్దానా అబ్బా, మలవై బూడిదల విత్తిన్నే అబ్బా, నేను బుద్ధి గలదాన్ని నేను అబ్బా, ఏమన్నా సమ్మక్క అబ్బా, మేడారం రాజన్న అబ్బా.
అదేందే ఇటున్న దేవుడు అటైండు, అటున్న దేవుడు ఇటైండు.
అబ్బా అబ్బ ఉత్సాహ అబ్బ ఉత్సాహ.
దేవుడికి పాలాభిషేకము.
అందరూ శరణు శరణు అంటారు కానీ నువ్వు ఉత్సా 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 అంటాను ఏంది?
అబ్బబ్బా పండుసిన ముసల్దాని అబ్బబ్బా నేను పండుసిన ముసల్దాన్ని ఉషా అనతలే దరి పోయి గారు పోయి ఉత్సాహాన్ని నీకు నత్తాంది.
ఏమేళ్ళ భీమయ్య కొడుకు
10,000 10,000 పర్వతాల కొండకు గాలి గోపురానికి నా గాలి గోపురానికి దండం పెట్టినావు ఎప్పుడన్నా? అబ్బాబ్బా శరణు శరణట్లు లాంపిడి
ఆ శరణు శరణు తల్లి ఒక్క మాట చెప్పాలి మా సత్యవతికి కొడుకు బిడ్డ ఒక్క మాట.
నువ్వేమనుకుంటున్నావే?
ఇక బిడ్డ కావాలని అనుకుంటానా?
అబ్బబ్బా ముందు మూసుకున్నాదా అబ్బా వెనక త్వరనాది. అబ్బాబ్బా 10,000 10,000. అబ్బా చెర్రు చెర్రు ఏందే గాడి చూసి దండం పెడతాను ఏందే నా వెనక దండం పెట్టి నరలోకమా నువ్వెందుకు వచ్చినే? అబ్బా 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 ఎందుకు వచ్చినా పోరి? అబ్బా
ఆ.
అబ్బా
కోపం కోపం.
అబ్బా ఎందుకు నాకంత చీరలు ఎత్తాంది? అబ్బా చింపు నువ్వెందుకు వచ్చినవే? అబ్బా అబ్బా.
సత్యవతి కూరగచ్చిన
అమ్మ సత్యావతి నుండి గర్వంతో ఉన్నది.
అయితే ఇవాళ
ఆ అమ్మాయి రమ్మన్నది.
ఏమంటానవే ఇవాళ?
ఇవాళ డెలివరీ అవుతుందా రేపు డెలివరీ?
అబ్బా నువ్వు ఏమనుకుంటానువే?
ఇవాళ కావాలి అనుకుంటానా మరి?
ఏంది
ఇవాళ కావాలి అనుకుంటానా?
అబ్బా నేను గంత అనుకుంటానా? అబ్బా
వెళ్ళిపోతాను కింద పడు.
ఎవరి పిత్తిల్లే గబ్బు గబ్బు వాసన వస్తుంది.
లే బాగా బాగా ఇంకా దేవుడు వచ్చింది నువ్వు చెప్తాను లే.
ఈ పిత్తుల వాసన పడదు. గడ్డం రాజయ్య నీ గడ్డం రంగా ముద్దాలు దాయిరా నేను వెళ్ళిపోతానా?
వెళ్ళిపోతాను కింద పడు.
అబ్బా
ఆ సౌరం తీసుకురా, కుర్చీ పట్టు, ఆ కుర్చీ పక్కన
అబ్బా రాజయ్య నా వీక్కునే ఆడేసుకున్నావు కదా.
కుర్చీ.
ఆ సమయమున మంత్రసాని ఇప్పుడు వస్తున్నదో సంతానం ఇచ్చిన దేవుడు కళ్ళ చూశాడు. నరుల చేతుల పుడితే మాత్రం జన్మమైతాది. మా దేవతల వరహారం పుట్టాల, వర కుమార్తె కావాలి.
ఆహా
దేవుని వరమున పుట్టినటువంటి అమ్మాయి మరి నిండా మాసాలు నిండా వచ్చాయి. పురిటి నొప్పులతో ఇప్పుడు బాధపడుతున్నాను. ఆ దేవుడి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల అందమైన బిడ్డ పుట్టినాది,
అందమైన
అందమైన బిడ్డ పుట్టినాది. అమ్మా బాలారావో కొమ్మలారా, బంగారు బొమ్మయున్నాదమ్మా. తలకు పక్కన మండుతున్నది. మరి సూర్యచంద్రుడిలాగా ఉన్నది నా బిడ్డ. నిన్న పుట్టిన బాల నీల పుషాయ బొగ్గుల్లో నా బిడ్డ బంగారు పతిమే. అడవిలో పూసిన తంగేడు పువ్వు లాంటిగా ఉన్నది. అందమైన బిడ్డ ఎప్పుడు జన్మించాదో జాలారి బండకు తీసుకువెళ్ళి స్నానములు పోసి ఏడుగురు దాసీలు బంగారు తొట్టెల ఉయ్యాలు ఊపుతున్నారు. జోలాలి పాటలు పాడుతూ ఎప్పుడు తొట్టెల ఉయ్యాలు ఊపుతున్నారు. బిడ్డ జన్మించి 21 రోజు అవుతున్నది. 21 రోజు నాడు నా బిడ్డ పేరు దేవుడు చెప్పిన పేరు మరవకుండా దుర్గమల్లేశ్వర స్వామి గుడి కాడికి వెళ్ళాను, వరం చెందినాను, దేవుడు వచ్చాడు, నాకు సంతానం ఇచ్చాడు. నా బిడ్డ పేరు ఆడబిడ్డ దుర్గామణి, ఆడబిడ్డ దుర్గామణి అని ప్రేమతోటి పేరు పెట్టినా ఓయమ్మాలారా. ప్రేమతోటి పేరు పెట్టేదా ఓయమ్మాలారా. ప్రేమతో నా బిడ్డ పేరు పెట్టి బంగారు తొట్టెల్లో ఇప్పుడు ఉయ్యాలు ఊపుతున్నాము. మరి బిడ్డ జన్మించి 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3, 4, 5 సంవత్సరాలు అవుతున్నది. 5 సంవత్సరాల బిడ్డ అమ్మా నాన్నని మా వెంట తిరుగుతున్నది, అడుగు జాడల్లో నడుస్తున్నది. నా బిడ్డ మాటలు ఆనిముత్యాలాంటి మాటలు వింటుంటే చాలా సంతోషం, మనసు ఆనందం అనిపిస్తున్నది. తినకుండా తిన్నంత విలువ అనిపిస్తున్నది, సకల సంతోషం అవుతున్నది. మరి బిడ్డ జన్మించి ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతున్నదో. మా కథ ఇలా ఉండగా ఇక్కడి దగ్గర ఏడు కొండల దగ్గర యమమేశ్వరాపురి పట్టణము, పట్టణం పరిపాలించేవాడు మా అన్నగారైన యమమంతి మహారాజు. నాకు ఆడబిడ్డ నీలావతి. నీలావతి కాని కష్టంబు చేత ఆడబిడ్డ ప్రాణం వదులుకున్నది.
కానీ కష్టము చేత ఇప్పుడు ఆడబిడ్డ ప్రాణం వదులుకున్నాదో. మా అన్న యమవంతి మహారాజు రాజ్య పరిపాలన చేసి ఇంటి వద్దకు వచ్చాడు. ఇంటి వద్దకు వచ్చి చూసేసరికి తన భార్య ప్రాణంతో ఉంటే బాగుండేది. నాదా ప్రాణేశ్వర ఎప్పుడు వచ్చావని కష్టాన్ని ఆలోచించి కాస్త అన్నం పెట్టే తల్లి ఎప్పుడు ప్రాణం వదులుకున్నాదో ఆ మరణ వార్త వినటువంటి యమవంతి మహారాజు, నా సతి లేని జీవితం నాకు ఉండి ఎందుకు లేక ఎందుకు, ఇక నేను బ్రతికిన ప్రయోజనము లేదని చెప్పని అన్నా యమవంతి మహారాజు ఆ తల్లి మరణ వార్త విని మరి బాకు అనగా బల్లెము కత్తిని ఎదలో నాటుకొని ప్రాణం వదులుకున్నాడు అన్నగారు. అన్న యమవంతి మహారాజు ప్రాణం వదులుకున్నాడు. అక్కడ వారికి ఏకా కుమారుడు, ఒకగానొక కొడుకు వీరసేన మహారాజు. పాఠశాలకు వెళ్ళినటువంటి పిల్లవాడు ఇంటికి తిరిగి వచ్చి తల్లిదండ్రి సావును చూసి పిల్లవాడు అఘోరంగా ఏడుస్తున్నాడు. ఏడ్చి మాకు ఏమని ఉత్తరం రాశాడు? మేనమామ ధర్మసేన మహారాజా, ఓ మేనత్తా సత్యావతి, బావమరిది గోవింద మహారాజా, నా తల్లిదండ్రులు ఇద్దరు మరణించారు, నేను ఒంటరి వాణ్ణి, ఇక నేను జీవించలేను, ఇక నా ప్రాణం కూడా వదులుకుంటాను అని పిల్లవాడు అక్కడ ఏడుస్తున్నాడు. ఏడ్చే పిల్లవాడు ఎప్పుడు ఉత్తరం రాసి మాకు పంపించాడు. చదువుకున్న వారిని, అయ్యో అన్నా యమవంతి మహారాజా, ఆడబిడ్డ నీలావతి మీ ప్రాణం పోయిందని చెప్పని నా కొడుకు గోవింద మహారాజు, కోడలు సువర్ణాదేవి, ధర్మసేన మహారాజు, నేను నలుగురు ఏకాస్తం పోయి రథం పైన కొలువు తీరి అమ్మ అన్న వద్దకు రానే వస్తామా, దేవ అన్న వద్దకు రానే వస్తామా, ఓ అన్న యమామంతి మహారాజా, అన్నయ్య నీ ప్రాణము పోయిందనా అన్నా, ఆడబిడ్డ నీలావతి ఓ బాలా, నీ ప్రాణము పోయిందా ఆడబిడ్డ, మీరు ఎట్ల మరణమైనారమ్మా. 6 సంవత్సరాల పిల్లవాడు వీరసేన మహారాజు తల్లిదండ్రి పైన వాడు ఏడుస్తాడా, నా తల్లి మరణమాయ ఓ నాయనా, మా తండ్రి మరణమాయ ఓ దేవుడా, దిక్కులేని పిల్లవాడు ఓ దేవుడా, మా కాళ్ళ పైన పడ్డాడు అమ్మా. మామా ధర్మసేన మహారాజా సత్యవతి, బావమర్ది గోవింద మహారాజా, తల్లిదండ్రి మరణమాయ ఓ దేవుడా, పిల్లవాడు ఏడుస్తా ఉండే ఓ నాయనా. పిల్లవాడు వీరసేన మహారాజు ఎవరు పెట్టిన సిద్ధిని ఎందుకు మరి తల్లిదండ్రులు ఇప్పుడు ప్రాణం వదులుకున్నారు. తల్లిదండ్రి పైన పడి పిల్లవాడు అఘోరంగా ఏడుస్తున్నాడు.
ఏడుతున్నాడు.
మేనమామ మేనత్త అందరే కాస్త పోయి వచ్చి వారిని చూసి ఏడ్చి కంట కన్నీరు పెట్టి ఆడబిడ్డకు మరి అన్నగారికి రెండు శవాలను పూల పాడ పుష్పాల పాడగట్టి ఊరికి ఉత్తరాన ఊడలమ్మ మరి కాడ గంధపు చెక్కలు గట్ట ఆయన నెయ్యితోని రెండు కాష్టాలు వేర్చి మరి ఇద్దరిని దానం చేశాము.
అవును
అక్కడ ఇద్దరిని దానం చేసి ఒంటరి పిల్లవాడు వీరసేన మహారాజు ఏడుస్తున్నాడు. ఈ పిల్లవాడు ఇక్కడ ఉండవద్దు, మనమే తీసుకువెళ్ళి పిల్లవాడిని సాదుదామని తల్లిదండ్రులు లేకుండా మేనమామలు ఉన్నారన్నారు పెద్దలు.
అవును
ఆ పిల్లవాడు వీరసేన మహారాజును తీసుకుని ధర్మసేన పట్టణం వచ్చాము.
అవును
పిల్లవాడిని సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో సాదుతూ పాఠశాలకు తోలిస్తున్నాము.
సాగుతూ అవును
పిల్లవాడు వీరసేన మహారాజు 12 సంవత్సరాల పిల్లవాడు.
అవును
నా బిడ్డ 6 సంవత్సరాల బిడ్డ పాఠశాల వెళ్ళి చదువుకుంటున్నారు.
అవును.
నా మదిలో మాట, మరి ఇంకొక సంవత్సరం అయితే నా ప్రాణం నా భర్త ప్రాణం పోతాది.
ఏమాడు తల్లి,
నా ప్రాణం పోయినాక, నా భర్త ప్రాణం పోయినాక నా అష్ట కష్టాలు, నా బాధ గాథలు, నా బిడ్డ బాధలు ఎవరు చూడాలి, నా బిడ్డ కష్టాలు ఎవరు చూడాలి.
ఎవరు చూడాలని?
ఇక నేను ఉన్నప్పుడే నా బిడ్డకు గొప్పగా పెళ్లి చేస్తాను.
అవును
చిన్న అమ్మాయి 6 సంవత్సరాల అమ్మాయికి బొమ్మల పెళ్లి చేసినట్టు నా బిడ్డను దూరదేశం ఎందుకు ఇవ్వాలి, కాని దేశం ఎందుకు ఇవ్వాలి, ఎవరికి ఇచ్చేందుకు పెళ్లి చేయాలి?
అవునవును.
నా ఇంటిలో ఉన్నాడు ఆడబిడ్డ కొడుకు వీరసేన మహారాజు. మరి నా ఆడబిడ్డ కొడుకు వీరసేన మహారాజుకు నా బిడ్డ దుర్గామణికి మరి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తానని పచ్చడి పందిర్లు ఏర్పాటు చేసి ముత్యాల పోలు వరిసి ఆకాశం తోరులు భూదేవులంత పందిర్లు వేసి బిడ్డ దుర్గామణికి ఆడబిడ్డ వీరసేన మహారాజుకు రంగరంగ వైభోగంగా పెళ్లి చేసేదామా,
వీరసేన మహారాజు అవును అవును అవును. రంగరంగ వైభవంగా
రంగరంగ వైభోగంగా పెళ్లి చేసేదామా. 3 రోజుల పెళ్ళోయమ్మ ముద్దుల కమాయే, 4 రోజుల పెళ్ళమ్మ నాగ పెళ్లి జరిగే. అమ్మ గొప్ప రాజుల పెళ్ళోయమ్మ తప్పక చూడండి.
అయినా
మరి అంగరంగ వైభవంగా నా బిడ్డ దుర్గామణికి మేనాలుడు వీరసేన మహారాజుకు పెళ్లి చేశాము. పెళ్ళెప్పుడు చేశామో మరి హాయిగా పాఠశాలకు వెళ్ళి చదువుకుంటున్నారు వాళ్ళు. చదువుకునే సమయాన ఇక నా బిడ్డ జన్మించి తెల్లవారితే 7 సంవత్సరాలు. రాత్రి కలలో దేవుడు వచ్చి ఏమంటున్నాడు?
ఏమన్నాడమ్మా?
ఏమే సత్యావతి, ధర్మసేన మహారాజా, నీ బిడ్డను చూసుకుంటా నీ కొడుకును చూసుకుంటా రాజభారాన్ని వహిస్తున్నారా? అమ్మా సత్యావతి, తెల్లవారితే నీ ప్రాణం పోతాది, తెల్లవారితే నీ ప్రాణం పోతాదమ్మని చెప్పని ఆ దేవుడు కలలో వచ్చి చెప్పినాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.